Welcome to Praja Prakasam News. రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన అనంతరం టీడీపీ తొలిసారి బోని కొట్టింది. తాజాగా ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలోని mayor Gangada Sujatha, deputy mayor, కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో బుధవారం చేరగా ఒంగోలు నగర పాలక సంస్థ టీడీపీ వశమైంది. దీనితో ఎన్నికల అనంతరం టీడీపీ బోని కొట్టిందని రాజకీయ విశ్లేషకులు తెలుపుతున్నారు. దీనిని బట్టి ఇతర జిల్లాలలో ఇదే పంతా కొనసాగే అవకాశం ఉందని టీడీపీ నేతలు తెలుపుతున్నారు.
వద్దని అందుకని పిలవాలా? మీరు అటు నుంచోండి మేడం, కెమెరా మేడం వచ్చారులే. ముందుకు రండి.
నాని
చూడు, ఫోటో బయట తీద్దాం. రవితేజ, సురేష్, సురేష్ ఒకసారి పక్క రావా?
ఎవరిని చూస్తున్నావు?
ఒకసారి పక్క రావా?